Hi friends, welcome back to our channel. Sankranti నెలపట్టిన తర్వాత గొబ్బెమ్మలు పెడతారు కదా, అవి మేము ఎలా పెడతాము అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఆవు పేడ తీసుకొని గొబ్బెమ్మల్ని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసిన గొబ్బెమ్మలకు పసుపు, కుంకుమ, ముగ్గు ఇంకా పువ్వులతో అలంకరించాలి. అలా అన్ని గొబ్బెమ్మలను అలంకరించిన తరువాత మనం వేసిన ముగ్గులో గొబ్బెమ్మలను పెట్టి ఏదైనా ప్రసాదాన్ని సమర్పించాలి. మేము వేసిన ముగ్గు ఇంకా గొబ్బెమ్మలు ఎలా ఉన్నాయి అనేది కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా Hima HGC ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో రోజుకొక ధనుర్మాసం ముగ్గును అప్లోడ్ చేస్తున్నాము. అవి ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. నచ్చితే మీరు ట్రై చేయండి. Thank you.